నలభై ఏడు నాటికి ప్రపంచ స్థాయిలో భారత్ను అగ్రస్థానంలో నిలబెట్టడమే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని బీజేపీ సీనియర్ నేత డీకే అరుణ తెలిపారు. విజయ సంకల్ప యాత్రలో భాగంగా ఆమె ఈ ఉదయం మహబూబ్ నగర్లో మీడియాతో మాట్లాడుతూ సమాజంలోని పలు వర్గాల సంక్షేమానికి మోదీ ప్రభుత్వం గత పదేళ్లుగా పలు కీలక చర్యలు తీసుకుందని చెప్పారు. యువతకు ఉపాధి, ఉద్యోగావకాశాలను పెంచేందుకు వారికి నైపుణ్య శిక్షణ అందిస్తోందని తెలిపారు.
కోవిడ్ సమయంలో పేదలందరూ కూడా పెద్ద ఎత్తున ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
తొమ్మిది కోట్ల మందికి ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు అందజేసిందని, రైతులకు కిసాన్ సమ్మాన్ నిధి కింద ఏటా ఆరు వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తోందని డీకే అరుణ తెలియజేశారు.
కూలీలకు కూలీలకు పోలేక, బయటికి పోలేక, ఉపాధి లేక ఇబ్బంది పడకూడదు, వాడికి ఆకలితో కడుపు మాడకూడదని ఆనాటి నుంచి నేటి వరకు వారికి ఉచితంగా రేషన్ బియ్యం ప్రతి ఒక్కరికి ఐదు కిలోల చొప్పున రేషన్ బియ్యం ఇస్తా ఉన్నారు. మళ్ళా వచ్చే ఐదు సంవత్సరాలకు కూడా ఈ రేషన్ని ఉచితంగా అందిస్తామని చెప్పి ప్రధానమంత్రి గారు ప్రకటించడం జరిగింది. దేశవ్యాప్తంగా ఈరోజు కోట్లాది దాదాపు తొమ్మిది తొమ్మిది కోట్ల మందికి ఈరోజు రేషన్ కార్డు, ఎనభై కోట్ల మందికి రేషన్ కార్డులు అందజేస్తా ఉన్నారు, ఉచిత బియ్యం అందజేస్తా ఉన్నారు. ఈరోజు తొమ్మిది కోట్ల మందికి మహిళలకు కట్టెల పొయ్యి మీద వంట చేస్తే ఆ పొగకు ఆ పొగకు వాళ్ళ కళ్ళు కానీ కనుచూపు తగ్గడం ఉండకూడదు. వాళ్ళ ఆ పొగ పీల్చి లంగ్స్ లంగ్స్లో ఇబ్బందులు వచ్చి వాళ్ళు ఆరోగ్యం దెబ్బతినకూడదని ఈరోజు ప్రతి ఒక్క పేద మహిళకు ఉచితంగా ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఇచ్చినారు. ఇంకా ఎక్కడెక్కడైతే లేదో ఇప్పటికి కూడా కంటిన్యూగా ఇస్తూ ఉన్నారు.
అధునాతన